ఐక్యత, జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, జై ఆదివాసీ. ఈరోజు ఈ యొక్క అరకువేలి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద ప్రపంచ ఆదివాసీ దినోత్సవ ప్రోగ్రాం అనేది ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రపంచ దేశవ్యాప్తంగా గిరిజనుల పైన ఉన్నటువంటి ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఏ విధంగా ఉందో తెలియదు, కానీ ఆదివాసుల పట్ల అయితే చూపిస్తున్నటువంటి వివక్షతను ఈవేళ ఆదివాసి గిరిజనులందరూ కూడాను ప్రపంచ ఆదివాసి దినోత్సవ ప్రోగ్రాము చేయట్లేదు, కానీ ప్రపంచంలో మన ఆదివాసులకు జరుగుతున్న అన్యాయాన్ని, అక్రమాల్ని, మన పైన చూపిస్తున్న విధ్వంస ద్వేషాలను ఎండగట్టడం కోసమే ఈవేళ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కూటమి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో వచ్చే ముందు ఈ రాష్ట్రంలో గిరిజనులకు ఉన్నటువంటి హక్కులు, చట్టాలు అన్నీ కూడా సంపూర్ణంగా అమలు చేస్తానని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. నేటికి సంవత్సరం పైబడి వచ్చినా సరే ఒక్క చట్టం కూడా అమలు చేయలేని కూటమి రాష్ట్ర ప్రభుత్వం ఉంది అంటే మనకు సిగ్గుచేటు అని తెలియజేస్తున్నా. ఈవేళ కూటమి రాష్ట్ర ప్రభుత్వం వల్ల గిరిజన హక్కులు, చట్టాలు కోప కోల్పోతూ వాళ్ళకి రావాల్సిన ఉద్యోగ భర్తీల్లో కూడా కోల్పోయిన పరిస్థితులు ఉన్నాయి. ఈవేళ మనము ఈ యొక్క ఆకులతో, అలాగే ఈ బుట్టలతో, చేటలతో, మన యొక్క విల్ల విల్లులతో, ఆకులతో అలమెట్టిస్తున్నటువంటి ఈ ఆకులను, ఈ సాంప్రదాయాలను కనుమరుగు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి విన్యాసాలను ఎండగట్టడానికి కాంగ్రెస్ పార్టీ ముందు ఉంది అనేసి తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళు చేస్తున్నటువంటి ఎండగట్టే పరిస్థితులను ప్రజలకు తెలియడం కోసమే ఈవేళ ఆదివాసీ దినోత్సవం అనేది జరుపుకుంటున్నాం. ఇది ఊరికినే కాదు, డప్పులతో, డోలతో ఈ యొక్క విన్యాసాలు, నృత్యాలు చేస్తున్నామంటే మా మా గుండెల్లో ఉన్నటువంటి ఆవేదన, మా యొక్క బాధ్యత, మన యొక్క ఆవేదనను ప్రపంచ ఆదివాసీ ప్రజలకు తెలియజేయడమే ఈవేళ మేము చేపట్టడం జరుగుతుంది. ఈవేళ కూటమి రాష్ట్ర ప్రభుత్వము అధికారం కోసమే చూసింది కానీ ప్రజల కోసం చూడలేదు. ఈవేళ ప్రజల హక్కుల కోసం కాపాడుతానన్న వాళ్ళు ప్రజల హక్కుని నిర్వీర్యం చేస్తుంది. ప్రజల పట్ల నేనున్నానన్నారు, కానీ ప్రజల పట్ల లేరు. ప్రజా ప్రభుత్వము, ప్రజా పరిపాలన అన్నారు, కానీ ప్రజల పరిపాలన కాదు, ఇది కేంద్ర రాష్ట్ర ప్రభు ప్రభుత్వాల పరిపాలన సున్నా అని నేను ఈవేళ తెలియజేస్తున్నా. ఏ మాత్రము కాదు అని తెలియజేస్తున్నా.
గిరిజనుల పైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వాలు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే ఒకటి బై డెబ్బై చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని తెలియజేస్తున్నా. జియో నెంబర్ త్రీని చట్టబద్ధత కల్పిస్తూ లేదా ప్రత్యేక చట్టాన్ని ఏర్పాటు చేసి గిరిజనుల పైన గిరిజనులకు న్యాయం చేయాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. గిరిజనులకు వందకు వంద శాతం రిజర్వేషన్ గిరిజనులకే ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాము. అలాగే అన్ని లంబానికి అద్దానికి ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలో మన భూములు కానీ, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కానీ, ఇతర ఇతర లావాదేవీలు ఏమున్నాయో తక్షణమే అది కట్టి పెట్టాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏవైతే చేయకపోతే ఈ యొక్క ఉద్యమాన్ని పెద్ద ఎత్తున భారీ మన యొక్క గిరిజనుల సంకల్పాన్ని మనో మనోభావాల్ని దెబ్బ కొడుతున్నటువంటి ప్రభుత్వాన్ని గుణపాఠం చెప్పే విధంగా పెద్ద ఎత్తున మేము ర్యాలీలు, రాస్తారోకులు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నా. మరోసారి ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా కూడి వచ్చిన ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, ప్రపంచ వ్యాప్తంగా ఆదివాసులందరికీ కూడా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై జై ఆదివాసీ,
జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, జై ఆదివాసీ!
జై ఆదివాసీ. అందరికీ నమస్కారం. ఈరోజు అరకువేలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సంబరాలు ఘనంగా కేక్ కట్ చేసుకుని, స్వీట్ పంచుకొని, వీళ్ళంబణలతో, డప్పు వాయిదాలతో ఘనంగా సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది.
సపరేట్.
ఇదే సందర్భంలో ప్రపంచంలో ఉన్నటువంటి ఆదివాసీ సోదరి సోదరి మనులకు అందరికీ కూడా అరకు కాంగ్రెస్ కమిటీ తరఫున ఆదివాసీ ప్రపంచ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. హైడ్రోపవర్ ప్రాజెక్టు తక్షణమే రద్దు చేయాలి. హైడ్రోపవర్ ప్రాజెక్టు తక్షణమే రద్దు చేయాలి. Go back Adani Ambani, go back Adani Ambani, go back Adani Ambani, go back Adani Ambani. గిరిజన హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. గిరిజన హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. వీడతే జై ఆదివాసీ. ప్రపంచ దినోత్సవ ఐక్యత వర్ధిల్లాలి. ఆదివాసీ దినోత్సవ ఐక్యత వర్ధిల్లాలి.
ఆదివాసీ దినోత్సవ ఐక్యత వర్ధిల్లాలి. ప్రపంచ ఆదివాసీ దినోత్సవ ఐక్యత వర్ధిల్లాలి. జై ఆదివాసీ. జియో నంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి. ఒకటి బై డెబ్బై చట్టం పటిష్టంగా అమలు చేయాలి. ఒకటి బై డెబ్బై చట్టం పటిష్టంగా అమలు చేయాలి. గిరిజన హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. జై ఆదివాసీ. ఆదివాసీల ఐక్యత. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ అమలు చేయాలి. గిరిజనులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ అమలు చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ అమలు చేయాలి. జియో నంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి. ఒకటి బై డెబ్బై చట్టం పటిష్టంగా అమలు చేయాలి. జై ఆదివాసీ. ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత, ప్రపంచ ఆదివాసీ దినోత్సవ ఐక్యత. జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. జై ఆదివాసీ, జై ఆదివాసీ. మనలు మనలు ఆఖరికి ముందుకు పెట్టు, వాళ్ళకి ముందు నిలబెట్టు పక్కన.
అమ్మా కొండ.
ఒక నిమిషం.
గిరిజన హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. గిరిజన హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. గిరిజనులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ అమలు చేయాలి. కూటమి రాష్ట్ర ప్రభుత్వం గిరిజనులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ అమలు చేయాలి. జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత. జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత
గిరిజనుల హక్కుల చట్టాలు ప- ప- పటిష్టంగా అమలు చేయాలి.
పటిష్టంగా అమలు చేయాలి. గిరిజన హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి.
గిరిజనుల హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. గిరిజనుల హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి.
చేయాలి, చేయాలి,
గిరిజనుల హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
జియో నెంబర్ పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి, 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 పునరుద్ధరించాలి,
జియో నెంబర్ త్రీ పునరుద్ధరించాలి. పది శాతం ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.